నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న కొత్త చట్టం భూభారతితో రైతులు భూ సమస్యలకు పరిష్కారం చూపుతుందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య అన్నారు. ఇల్లెందు మండలం బొజ్జాయిగూడెం పంచాయతీలోని ఎస్ఎస్ గార్డెన్లో భూభారతి అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు. భూ సంబంధిత సమస్యలతో పాటు రైతులు అనేక ఇబ్బందులు పడ్డారని, ఇటువంటివి తలెత్తకూడదనే ప్రభుత్వం కొత్త చట్టం తెచ్చిందని పేర్కొన్నారు. భూ సమస్యల మార్పులు, చేర్పులు, మ్యూటేషన్, ఇతర సమస్యలకు ఈ భూభారతి చట్టం పరిష్కారం చూపుతుందని తెలిపారు. ఈ చట్టం రైతులకు మాత్రమే కాదని ఆఫీసర్లకు కూడా ధైర్యం ఇచ్చిందని తెలిపారు. సమస్య ఎంత తీవ్రమైనదైనా 4 అంచెల్లో పరిష్కారం లభిస్తుందని అన్నారు. ఈ చట్టంపై రైతులు, ప్రజలు అవగాహన కల్పించేందుకు సదస్సు నిర్వహిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఎమ్మెల్యేతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ భూభారతి చట్టంపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ఆర్డీఓ మధు, డిఎల్పి రమణ, తహసీల్దార్ రవికుమార్, ఎంపీడీఓ ధన్సింగ్ పాల్గొన్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఇల్లెందు మండల రైతులు, మండల మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మండల నాయకులు, పట్టణ నాయకులు, యువజన విభాగం, మహిళా విభాగం ప్రజలు పాల్గొన్నారు.
భూభాగం తయారైంది, కానీ హద్దులు ఏమున్నాయంటే చెప్పకుండా అయిపోయింది అది. సో ఇప్పుడు మెల్లమెల్లగా మనకి అది దారిలో పడుతుంది, మనకి ఒక దిశ దొరుకుతుంది ఈ చట్టంలో. అదేవిధంగా పెండింగ్ సాదా బైనామా దరఖాస్తులు పరిష్కారం. అయితే సాదా బైనామా ఇంతకు ముందు చిన్న సన్న రైతులు కొన్ని ట్రాన్సాక్షన్ జరిగినాయి, కానీ దానికి పరిశీలించుకొని ఏదైనా పరిష్కారం చేయాలంటే అప్పుడున్న చట్టంలో మార్గం లేదు. కాబట్టి అప్పుడు మొదలు పెట్టడం జరిగింది, కానీ హైకోర్టులో పోయి స్టే తీసుకొచ్చారు కొంతమంది. సో దానివల్ల ఏమైందంటే చట్టంలో నీకు అవకాశం ఉందా? లేదు. సో then నువ్వు చేయరాదు, అట్లా ఒక నిలిపివేత పడింది. అప్పటి నుంచి రైతులు ఇంకా ఎప్పుడైతుందో అట్లా చూస్తూనే ఉన్నారు. కాబట్టి చట్టంలోనే సెక్షన్ 6 అంటారు దానికి, దాని ద్వారా సాదా బైనామా ఈ విధంగా పరిష్కారం చేయడానికి మొదలవుతుంది అని ఆ ఒక అంశమే పెట్టడం జరిగింది. సో సాదా బైనామాకి కూడా పరిష్కారం చేసే మార్గం మనకి ఇప్పుడు దొరుకుతుంది. అదేవిధంగా వారసత్వంగా వచ్చిన భూములకి మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ. ఇప్పుడు సక్సెషన్స్ జరుగుతున్నాయి. ఎవరైనా ఒక తండ్రికి 4 కొడుకులు, తర్వాత ఇద్దరు కూతురులు ఉన్నాయనుకోండి, కొంతమంది ఊర్లోనే ఉంటున్నారు, కొంతమంది వేరే పట్టణాలకి వెళ్ళిపోయారు, వేరే ఊరికి వెళ్ళిపోయారు. ఏదో ఒక కారణం వల్ల ఏమవుతుందంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు అన్నదమ్ములు పంచుకుంటారు వాళ్ళ మధ్యలోనే, తెలియకుండా వేరే వాళ్ళకి.
వాళ్ళు ఏం చేస్తారంటే స్లాట్ బుకింగ్ చేసుకుంటారు. స్లాట్ బుకింగ్ చేసుకుని తహసీల్దార్ ఆఫీస్కి వచ్చేస్తారు. వాళ్ళకి ఎవరో ఒకరు చెప్తారు ఊరు నుంచి, నీ అన్న తమ్ములు ఇట్లా చేస్తున్నారు, మిగతా అంతా నువ్వు చూసుకో. వాళ్ళు అక్కడి నుంచి ఫోన్ చేసి అంటారు, సార్ మా భాగం ఉంది దాంట్లో, మా తండ్రి ఆస్తి అది, మీరు ఆపేయండి. వీళ్ళేమంటారంటే, మీరు ఎట్లా ఆపేస్తారు సార్, నీకెందుకు, ఇది మా కుటుంబ సమస్య కదా. తహసీల్దార్ ఏమంటాడు, లేదు బాబు నీ కుటుంబ వాళ్ళే కదా అభ్యంతరం చెప్తున్నారు, నువ్వు ఆగు కొంచెం వాళ్ళు వచ్చే వరకు.
తెలంగాణ రాష్ట్రంలో భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వారితో పాటు రెవెన్యూ శాఖ మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమ అవగాహన సభకు పెద్దలు జిల్లా కలెక్టర్ గారు, వారి నాయకులు గారు, అదేవిధంగా మిత్రులు రఘు ఏడు గారు, అదేవిధంగా తాలూకా గారు, వేదిక ముందు పత్రికా మిత్రులు, రైతు సోదరులు, మహిళా రైతు సోదరులు పేరు ధన్యవాదాలు. చాలా సంతోషంగా గత ప్రభుత్వంలో దండు పనితో గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రజల పేద రైతులందరూ కూడా బలహీన పరిస్థితి. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ఆరంభించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజలందరూ కూడా ఒక వరమించేటువంటి పరిస్థితి ఉన్నారు. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు ప్రభుత్వం ఈనాడు ప్రతి ఒక్కరు కూడా పేద రైతులందరూ కూడా మరి కార్యక్రమం ఉపయోగపడతారని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా రైతుల ప్రభుత్వంలో రైతులందరూ కూడా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టాయి. ప్రజలకు అందించే గొప్ప కార్యక్రమాలు కూడా ఈనాడు రైతు ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది. రైతుల రుణమాఫీ, రైతు భరోసా, రకరకాల కార్యక్రమాలు ప్రవేశపెట్టాయి. ప్రజలకు కూడా ఒక గొప్ప ప్రభుత్వాలు ఎలా జరగడం కూడా జరుగుతుంది. అదేవిధంగా రైతులకు సంబంధించిన పండించినటువంటి పంటకు మద్దతు ధర ఇచ్చి దాంతో పాటు బోనస్ ఇచ్చే గొప్ప కార్యక్రమం కూడా ఈనాడు ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పరిస్థితి. గతంలో చూసినట్లయితే ఏ ప్రభుత్వం కూడా రైతు ప్రభుత్వం ప్రవేశపెట్టాలని ఒక వ్యతిరేక పరిస్థితి. మరి ఈనాడు పరిస్థితి లేదు. ప్రతి ఒక్క రైతుకు అన్ని రకాల అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించే గొప్ప ప్రభుత్వంగా మనం కూడా భావించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రైతు బిడ్డలందరూ కూడా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి వాటన్నిటి కూడా ప్రజలకు ఇచ్చేటువంటి గొప్ప కార్యక్రమం కూడా ఈనాడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సుఖంగా వచ్చిన ప్రవేశపెట్టినటువంటి విధానం కొనసాగుతుంది. మీరందరూ ఒకసారి ఆలోచన చేయాలి. రైతు సోదరులు గతంలో ప్రభుత్వం ఏమి ఇచ్చింది, ఈనాడు ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర మధ్యభాగంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమి ఇచ్చిందని చెప్పి ఒక్కసారి ఆలోచించాల్సిన ముఖ్యంగా రైతు సోదరులతో పాటు మహిళా రైతులందరూ కూడా ఒక ఆలోచన చేయాలి. గత ప్రభుత్వాలు ఇచ్చాయి, ఈ ప్రభుత్వం ఇస్తుంది. రైతులకు ఇచ్చిన గొప్ప పెన్షన్తో పాటు ప్రతి ఒక్క రైతు కూడా అన్ని పరిస్థితి మరి ఉందని విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు ఈ అవకాశం గొప్పగా అంతా కూడా మరి గురించి ప్రతి ఒక్క మరి భూభారతి ఉన్నటువంటి సమస్య ఏంటో కాబట్టి గైడ్లైన్ నుంచి ఇచ్చినట్టు మరి జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.